డెబ్బై రెండు గంటల క్రిందట konda surekha మాట్లాడిన మాటలకు ఎవరెవరి గురించి ఆవిడ దూషించిందో వారి ఇంటికెళ్ళి క్షమాపణ చెప్పాలన్నా ఇంతవరకు చెప్పలేదు. రెండు, పోలీసు డీజీపీ వారి మీద కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేయమన్నా ఇంతవరకు చేయలేదు. కనుక ఆనరబుల్ జస్టిస్ ని, any courageous justice should take this as a suo motu. ఎందుకంటే ఇప్పుడు వెకేషన్ కోర్టు ఉంది గనక పద్నాలుగు వరకు నేను అఫీషియల్స్ తో మాట్లాడాను, ఇది హౌస్ మోషన్ వేయడానికి లేదు గనక రిజిస్ట్రార్ జ్యుడిషియల్ గారి ద్వారా నేను పద్నాలుగు తర్వాత దీన్ని నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద కోర్టు కేసు ఫైల్ చేస్తున్నా. ఒకవేళ konda surekha రాజీనామా చేయకపోతే, ఒకవేళ రాహుల్ గాంధీతో నేను నిన్న ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీకు మహిళల పట్ల యాభై శాతం ఉన్న దేశంలో ఉన్న మహిళల పట్ల గౌరవం ఉంటే, భక్తి ఉంటే వెంటనే మీరు కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తొలగించండి, కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు అని కండిషన్ ఇచ్చాను, పెట్టాను. టీపీసీసీ కొత్తగా ఎవరో ఒక ఆయన ప్రెసిడెంట్ అయ్యాడట. ఆయన అంటాడు ఇవన్నీ మీరు మర్చిపోండి అని. అని నువ్వే మాట్లాడించావా లేదా రేవంత్ రెడ్డి తమ్ముడు మాట్లాడించాడా? మర్చిపోవడం ఏంటి? మర్డర్ చేసేసి మీరు మర్చిపోండి అని నరహత్య చేసేస్తే మర్చిపోతారా? ఇది నరహత్య కంటే ఘోరం. దానికి నేను చెప్తాను ఎందుకో. నరహత్య అన్నది ఒకరో ముగ్గురో నలుగురో ఒకరిని చంపుతారు, అది ఒకరికే ఎఫెక్ట్, ఒక ప్రాణం, విలువైన ప్రాణాన్ని తీసేస్తారు. దానికి త్రీ not two case పెట్టి జైలు శిక్ష విధిస్తారు. మినిమం అయితే పది పదిహేను సంవత్సరాలు, లేదంటే యావజ్జీవంగా కారాగార. ఇది ఒకరికి సంబంధించింది కాదు, కోట్ల మంది మహిళలకు, నూట నలభై యాభై కోట్ల భారతదేశ ప్రజలకు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయం. ఇది ఒక సినీ ఫీల్డ్కే కాదు, ఇది అందరికీ సంబంధించింది. యథా రాజా తదా ప్రజ అంటే రాజులు ఏం చేస్తే, ఎలా మాట్లాడితే ప్రజలు అదే చేస్తారు, అలాగే మాట్లాడతారు. రాజులు, మంత్రులు. ఈవిడొక మంత్రి ఇంత ఘోరమైన మాటలు మాట్లాడింది. ఒకరిని ఇన్సల్ట్ చేసే కాదు, సమంతానే లేదా nagarjuna కుటుంబం పాప ఆడ ఆ nagarjuna ఎవరో నాకు తెలియదు, ఆయన ఏమన్నాడు, ముఖ్యమంత్రి మంత్రివర్యులు మాటలు వెనక్కి తీసుకోమని, నో సరిపోదు అని నేను ఢిల్లీ నుంచి ప్రెస్ మీట్ పెట్టాను. మీరు చూశారు, దేశంలో అందరూ కవరేజ్ ఇచ్చారు. ఇది నువ్వు వెనక్కి తీసుకున్నా, ఆవిడ వెనక్కి తీసుకున్నా నేను వెనక్కి తీసుకోను, నేను కేసేస్తాను. ఎందుకు? ఈ దేశం బాగుపడాలి అంటే, మన రాష్ట్రాలు బాగుపడాలి అంటే పొలిటికల్ కరప్షన్ ఎండ్ అవ్వాలి అని ఆనరబుల్ సుప్రీం కోర్టులో, ఆనరబుల్ తెలంగాణ హైకోర్టులో, ఆనరబుల్ ఏపీ హైకోర్టులో నేను వాదిస్తున్న వాదనలే అది. ఈ దేశంలో ఒకే ఒక కరప్షన్, పొలిటికల్ కరప్షన్. దొంగలు, గజ దొంగలు వందలు వేలు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు అనేక మంది మంత్రులు. దానికి ఉదాహరణ హైడ్రా కేసు. ఇప్పటి వరకు భూములు లక్షల కోట్లు విలువైన భూములు దోచుకున్న వాళ్ళని అరెస్ట్ చేయలేదు, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయలేదు, భూ కబ్జాలు చేసి అమ్మినోళ్ళని అరెస్టు చేయలేదు. కానీ నలభై యాభై లక్షలు అప్పు తీసుకొని ఇల్లు కొనుక్కున్న వాళ్ళని సర్వనాశనం చేసేసారు. మీ మీడియా ప్రశ్నిస్తుంది, దానికి నేను మీడియా ఓనర్స్ కు, మీడియా రిపోర్టర్స్ కు గాడ్ బ్లెస్ you. మీ తరపుని నేను ప్రశ్నిస్తున్నాను, దేశ ప్రజల తరపుని. konda surekha ఎవరో నాకు తెలియదు, కలిశారు, విష్ చేస్తారు, గౌరవం. ఇది konda surekha విషయం కాదు. దానం నాగేందర్ ఏం మాట్లాడాడు అసెంబ్లీలో? పచ్చి బూతులు తిట్టాడు. వెంటనే స్పీకర్ ను కాల్ చేశాను, ఫోన్ లో ఐదు నిమిషాలు మాట్లాడాను, సస్పెండ్ చేయమని అడిగాను. ఆయన సస్పెండ్ చేయనందుకు తెలంగాణ హైకోర్టులో నోటీసులు కేసు వేసి నేనే చీఫ్ జస్టిస్ కోర్టులో వాదనలు వినిపించి పది మంది ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయమని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇందిరాగాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అందరూ టెన్త్ షెడ్యూల్ నోటీసులు పంపించాం. వారందరూ డిస్క్వాలిఫై అవుతారు, అయి తీరుతారు. చట్టానికి అతీతం ఎవరు కాదు. అప్పుడే దేశం బాగుపడుతుంది. తెలంగాణలోనే, ఆంధ్రప్రదేశ్లోనే మనం ఈ చట్టాల్ని ఫాలో అవుదాం, ఫాలో చేయిద్దాం. రాజకీయ నాయకులు, ఇక్కడ నా సబ్జెక్ట్ అది konda surekha లేదా అసెంబ్లీలో బూతులు తిట్టుతున్న అందరూ, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నాడు. ఇప్పుడు మొన్నటి వరకు నేను క్రిస్టియన్, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్, నేను బాప్తిసం తీసుకున్నాను అన్నాడు. ఇప్పుడు నోరిప్పితే సనాతన ధర్మం అంటున్నాడు. హిందువులందరూ ఆయన్ని తిడుతున్నారు. ముస్లిం అంటే నాకు భక్తి, బీఫ్ తినడంలో తప్పు లేదు, నేను తింటాను అన్నాడు. ఒక ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎట్లా మాట్లాడాలో తెలియకపోతే, ఒక గ్యాంగ్ లీడర్ లాగా ప్రవర్తిస్తే, who will hold him accountable? Who will hold Pawan Kalyan? Who will hold Danam Nagender? Who will hold Konda Surekha? And who will hold four thousand M L As, seven hundred seventy-six M Ps accountable? If the honorable courts don't disqualify them, if the honorable speakers don't disqualify them, if the honorable election commission don't disqualify them, when M L A Danam Nagender or Deputy C M Pawan Kalyan or C M Chandrababu Naidu or for that matter any politician. So many others in the past Telangana Assembly we saw. They are speaking like rowdies, gundas, criminals, terrorists. two thousand five in the parliament we saw ten M Ps taken ten thousand rupees and sold themselves for raising questions. Then I raised that question. But India is not changed, it is going back to worst in the last seventy-eight years. Therefore, I have approached the Almighty God, inspired me to approach the Honorable Supreme Court of India, whether it is Laddu controversy, Honorable Telangana High Court and A P High Court. Therefore, let us defeat these M L As and M Ps, bring change in our country, hold them accountable, whether it is Sonda Konda Surekha comment about Samantha or Danam Nagender comments about others or Deputy C M C M Chandrababu Naidu comments about Laddu unnecessary creating controversy which is against the constitution, disturbing peace and harmony, creating division between Hindu, Muslim, Christian. Let us end this. నేను ఆయనతో మాట్లాడలేదండి nagarjuna, నేను మీడియా ద్వారా మాట్లాడాను. ఆయన అయితే కేసు వేయడు, nagarjuna కేసు వేయకుండా ఆయన ట్వీట్ లో గౌరవనీయులు మంత్రులు వర్యులు ఈ మాటలు వెనక్కి తీసుకోవాలన్నారు. అది రాంగ్, వెనక్కి తీసుకోమని ఆయన అన్నారు ట్వీట్ లో. నేను చదివాను ఆ ట్వీట్, నాకు పంపిస్తే. నేనేమన్నాను, యథా రాజా తదా ప్రజ. మంత్రులే ఇలాగ పిచ్చి పిచ్చి వాగుడు వాగుతుంటే కుక్క కరిసినట్టు, పిచ్చి కుక్కలు కరిసినట్టు, మరి ప్రజలు ఎందుకు వాగరు రోడ్ల మీద? ఇప్పుడు రేప్ కేసులు చూడండి, ఎవరిని బట్టి? మంత్రులు రేప్ చేయబట్టి ప్రజలు కూడా రేప్ చేస్తున్నారు. మంత్రులకైతే ఒక చట్టం, ప్రజలకైతే ఒక చట్టం. మంత్రులు ఎమ్మెల్యేలు ఎంతమంది మర్డర్లు చేయలేదు three not two three not seven కేసుల్లో మంత్రులు, అందుకనే ప్రజలు మర్డర్లు చేస్తున్నారు, నరహత్యలు చేస్తున్నారు. ఎంతమంది మంత్రులు భూ కబ్జాలు చేయలేదు, ప్రజలు కూడా చేస్తున్నారు. సో మంత్రులు ముందు మార్చాల, అప్పుడే ప్రజలు మారుతారు. అదే నా final goal in our country and the state. చాలా మంది కేసులు పెడుతున్నారు, సంవత్సరాలు గడుస్తున్నాయి, వాళ్ళకి పనిష్మెంట్ లేదు. నేను చెప్పాను కదా, ఇందిరాగాంధీని టెన్త్ షెడ్యూల్ అప్పుడు nineteen seventy five June twelfth లో అలహాబాద్ కోర్టు ఎంపీగా ఆవిడని డిస్క్వాలిఫై చేసింది. తర్వాత రాహుల్ గాంధీ ఇలా మాట్లాడారు, అది సటైర్స్ మోదీ టైంలో. లాస్ట్ ఇయర్ మనం చూసాము, ఆయన్ని ఎంపీగా డిస్క్వాలిఫై చేశారు, ఇంట్లో నుంచి తగిలేశారు, నోటీసులు ఇచ్చి సీరియస్ చర్యలు తీసుకున్నారు. నేనేమన్నాను, ఆయన మీద చర్యలు తీసుకుంటే మీరు అందరి మీద చర్యలు తీసుకోమని కోర్టులో, సుప్రీం కోర్టులో కేసేశారు. నైన్ పేజీ ఎవిడెన్సెస్ తో supreme court favourable order ఇచ్చి ఆయన్ని రెస్టోర్. ఆయన్నేనా మీరు తీసేశారు, ఓకే, ఆయన మోదీ గురించి ఏదో అన్నాడని. మరి ఇతరులు అన్నారు ఆయన కంటే ఘోరంగా. ఇప్పుడు konda surekha అన్నట్టు రాహుల్ గాంధీ ఒక కుటుంబం గురించి అన్నాడు, konda surekha మహిళలందరినీ అన్నట్టే, ఒక్క మహిళని కాదు ఇక్కడ. ఆ తర్వాత తను క్షమాపణ అడిగితే దేవుడు క్షమిద్దురు, నేను క్షమిద్దురు, అడగలేదు సరికదా. మరలా ఏమన్నది, నేను వెనక్కి తీసుకోవట్లేదు ఈ మాటలు, ఒక్క ఆ సమంత విషయం అయితే అడి ఇంత వాగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదే. పోలీసులు అరెస్ట్ చేశారు ఆవిడ్ని? లేదు. కోర్టులు సుమోటోగా కేసు తీసుకున్నారా? లేదు. తన బాస్ అయిన రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా కొండ సురేఖకి? ఇవ్వలేదు. సరికదా సమర్థన చేస్తున్నారు, వదిలేయండి ఆవిడ్ని అంటే మేము ఇలాగే రౌడీలా తిరుగుతాం, గుండాలాగా మాట్లాడతాం, నరహత్యలు చేస్తాం, మానభంగాలు చేస్తాం, మేము మేము రాజకీయ నాయకులవి, మమ్మల్ని వదిలేయండి అంతే కదా. వదిలేయమంటే అదే konda surekha క్షమాపణ చెప్పి రాజీనామా చేస్తే ఇప్పుడున్న ఫ్యూచర్ కంటే మంచి ఫ్యూచర్ దేవుడు ఇస్తాడు భవిష్యత్తు. నేను తప్పు చేశాను, నేను రాజీనామా చేస్తున్నాను, నేనే బ్లెస్సింగ్స్ ఇస్తాను. ఆవిడ మహిళలందరి కొరకు పనిచేసేటట్టు నేషనల్ పోస్ట్ ఇస్తాను. ఈ ఒప్పందాలు గిప్పందాలు నాకు తెలియదు. అదే మీరు అడిగిన ప్రశ్న బాగుంది. ఎందుకంటే ktr సమంతను పంపించమంటే పంపలేదనే వదిలేశాడు అన్నారు. ఓకే, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ nagarjuna భార్య, అది పక్కన పెడదాం. మరి దేనిని బట్టి రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ కూల్చాడు? ఆయనేమో వంద కోట్లు అడిగాడా? ఆయన తరపున ఎవరైనా అడిగారా? ఇవ్వలేదని ఎన్ కన్వెన్షన్ కూల్చాడా? అది konda surekha చెప్పాలి. ఒకరిని నిందించినప్పుడు నేను ఒక వేలు మీకు చూపించినప్పుడు నాలుగు వేలు నా వైపు చూపిస్తున్నాయి, అది గమనించాల. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, నాయకులు. నిన్నే రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీజీకు నిన్నే నేను గౌరవంగా మీ పార్టీ నిలబడాలంటే ఆవిడ్ని రిజైన్ చేయమనండి. నేను ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది, లేదా థర్టీ సిక్స్ అవర్స్ అంటే నేను ఉదయం నేను exactly seventy five hours ago, seventy three hours ago deadline ఇచ్చాను. వాళ్ళు ఫాలో అవ్వలేదు. ఇప్పుడు మన సత్తా చూపిస్తాం. కోర్టులు ఉన్నాయి, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, మీడియా ఉంది. ఈ లోపునే ఆవిడ రిజైన్ చేస్తుంది, లేదా ఆవిడ్ని బయటికి తీసేస్తారు, లేదంటే అందరూ ప్యాకేజ్ స్టార్లు అయిపోతారు. అప్పుడు దీనికి దీనికి సర్టెన్ లాస్ ఉన్నాయి.
వంద కోట్లు ఇవ్వలేదని కూల్చివేయాలంటున్నారు.
ఫోర్ నైన్టీ నైన్ ఫైవ్ హండ్రెడే కాదు డిఫమేషన్, క్రిమినల్ కేసెస్, ఇతర లాస్ ఉన్నాయి. అవి ఇప్పుడు నేను మాట్లాడను. ఏంటవి? తప్పు చేసిన వాళ్ళని తప్పు కప్పడం కూడా ఈక్వల్ సిన్. ఆవిడ తప్పు చేసింది, ఓపెన్ గా మాట్లాడింది, మరలా మాట్లాడింది అంటే అర్థమేంటి? వాళ్ళు అండదండలతోనే ఆవిడ మాట్లాడిందని రుజువు అయింది కదా. ఇప్పుడు తక్షణమే కాంగ్రెస్ గవర్నమెంటే ఉండి ఆవిడని అరెస్ట్ చేయలేదు, ఆవిడని రాజీనామా చేయించలేదు. ఏమీ తప్పులు చేయని వాళ్ళు ట్వీట్లు పెడుతుంటేనే అరెస్ట్ చేసి ఎత్తుకెళ్ళిపోతున్నారే. ktr మీద ఎవడో ట్వీట్ పెట్టాడని అరెస్ట్ చేసి పడేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు మీద ట్వీట్ పెట్టాడని అరెస్ట్ చేసేసారు. ఢిల్లీలో వాళ్ళ మీద ట్వీట్లు పెట్టారని వాళ్ళు అరెస్ట్ చేసేసారు. మరి ఇంత ధైర్యంగా మీడియాలో ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడితే ఆవిడ ఎందుకు అరెస్ట్ చేయలే? విత్ ఎవిడెన్స్ ఉంటుండగా. ఇది double standard. Article fourteen violation, equality లేదు, ఇది డిస్క్రిమినేషన్. ఇది article ninety twenty one against right to life for the rest of the country and rest of the people and especially that family. ఇన్ని ఆర్టికల్స్ వయలేషన్, ఎంత పెద్ద కేసు.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
నాకు ఎవరో ఆరోపణలు చేసి నేను నేను మధ్యవర్తి నేను నేను మధ్య అడిగారా, అందుకు కూల్చారా క్వశ్చన్.
మీరు చెప్తున్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆయన ఎన్ కన్వెన్షన్ కూల్చడానికి సమంతని అడిగారు అన్నారు. మరి రేవంత్ రెడ్డి ఏం అడిగాడు? ఎన్ కన్వెన్షన్ కూల్చ అడిగారా?
Under Article nineteen I have every right to question. అడిగారు, ఇచ్చారు అనలేదు, అడిగారా అంటున్నా. ఎందుకు కూల్చారు?
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe to
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.